కష్టకాలంలో నా వెన్నంటే ఉంటూ నేను నిలదొక్కుకోవడానికి కారణమైన నా తమ్ముళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు. పార్టీకి వెన్నంటే ఉంటూ తెలుగుదేశం పార్టీని అభిమానిస్తూ ఆదరిస్తూ రాష్ట్రంలో ఏ గాలైనా ఉండనివ్వండి, ఈ నగరంలో తెలుగుదేశం పార్టీ జెండానే ఎగరవేస్తామని చెప్పి మాకు మద్దతు తెలుపుతున్న మహిళలందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తా ఉన్నా. మహిళలందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తా ఉన్నా. ఈరోజు ఇంతటి చక్కటి కార్యక్రమం నిర్వహించిన నా తమ్ముడు యాళ్ళ ప్రదీప్ సుకుమార్కి కూడా, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న తెలుగుదేశం పార్టీ రథసారథులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. గొప్ప అనుభూతి ఇక్కడికి ఎప్పుడు వచ్చినా, ఈ ప్రాంతానికి ఎప్పుడు వచ్చినా కూడా ఒక కుటుంబ సభ్యుడి కింద ఎప్పుడు కూడా నన్ను ఆదరిస్తా ఉన్నారు. మంచి నాయకత్వం ఉంది ఇక్కడ. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఇక్కడ నాయకత్వం మీతోనే మమేకం అవుతూనే ఉన్నారు. ఇది గుర్తించే మీ మీద బాధ్యత కలిగిన ఇక్కడ నాయకత్వాన్ని గుర్తించే ఇక్కడే ఉన్నారు తంగెళ్ళ బాబీ గారు. ఎక్కడున్నాడు ఆయన? తంగెళ్ళ బాబీ గారు. ఆయనకి రాష్ట్రంలో కార్పొరేషన్ డైరెక్టర్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీని తెలియజేస్తా ఉన్నా. ఇటే ఉన్నాడు కరగాని వేణు గారు. ఆయన నగర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి కింద ఈరోజు తీసుకున్నామని ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. ఇటు పక్కన ఉన్నారు యాల వెంకట్రావు గారు, సీనియారిటీ కలిగిన వ్యక్తి. అందుకే ఆయన్ని ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ కింద తీసుకున్నామని ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. అలాగే అదే వార్డు నుంచి యాల ప్రదీప్ సుకుమార్ గారిని, హితకారిని కమిటీకి చైర్మన్ కింద తీసుకున్నాం.
ఇటు పక్కన బుడ్డికి రవి గారు, బుడ్డికి రవి గారిని ఆర్యపురం కోఆపరేటివ్ డైరెక్టర్ కింద తీసుకున్నాం బ్యాంక్. బుడ్డిగ రాధా గారు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కింద ఉన్నారు. గొర్రెల రమణయ్య గారు డైరెక్టర్ గా తీసుకున్నాం. తుల్లు పద్మావతి గారిని డైరెక్టర్ గా తీసుకున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ చుట్టుపక్కల తెలుగుదేశం పార్టీ కంచుకోట కాబట్టి నాయకత్వాన్ని మరింత బలోపేతం చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇది బాధ్యత. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉన్నారు.
గణపతిం గణపతిం త్వా త్వా గణపతి గో హవామహే హవామహే గణపతిం త్వా త్వా గణపతి గో హవామహే.
వెళ్ళి చెప్పి వెనక్కి.
గణపతిమితి గణపతిం. కవిం కవీనాం కవీనాం కవిం కవిం కవీనామభమశ్రవస్తమమభమశ్రవస్తమం కవీనాం కవిం కవిం కవీనామభమశ్రవస్తమం. భమశ్రవస్తమమిత్యుపమశ్రవః తమం. జ్యేష్ఠరాజమితి జ్యేష్ఠ రాజం. బ్రహ్మణస్పదే పదే బ్రహ్మణా బ్రహ్మణస్పద పదే బ్రహ్మణా బ్రహ్మణస్పద. ఆనాన శృణ్వన్ శృణ్వన్ నాన శృణ్వన్. శృణ్వన్ నాదభిరాదభి శృణ్వన్ శృణ్వన్ నాదభి శ్లేదసే నాదభి శృణ్వన్ శృణ్వన్ నాదభి శ్లేదా. జ్యోతిభిరిజ్యోతి.
Okay sir. Sir ఇలా కెమెరా చూడండి సార్. ఓకే. ఇలా చూడండి సార్ అందరూ ఒకసారి. సార్ ఇలా కెమెరా చూడండి. Okay sir. ఇలా చూడండి సార్.